Hi hello welcome to Mega nine box office. This is Akshaya. Akkineni Nagachaitanya తో cinema చేయాలి అనుకున్నాడు ఓ డైరెక్టర్. కథ రెడీ చేయటం చెప్పడం జరిగింది, కానీ సెట్ కాలేదు. అయితే ఊహించని విధంగా పవర్ స్టార్ కు స్టోరీ లైన్ చెప్పడం జరిగింది. విపరీతంగా నచ్చేసిందట కూడా. అయినా ఆ ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళలేదు. మరి పవర్ స్టార్ తో సినిమా అయినా ప్రాజెక్ట్ సెట్ అవుతుందా? కథ నచ్చినా కూడా ఎందుకు ముందుకు వెళ్ళలేదు? పొలిటికల్ గా బిజీగా ఉన్న పవర్ స్టార్ కొత్త సినిమాలు చేస్తారా? పవన్ కు కథ చెప్పినప్పుడు ఏం జరిగింది? అసలు ఈ కథ రెడీ చేసిన డైరెక్టర్ ఎవరు? నాంది సినిమాతోనే దర్శకుడిగా పరిచయమై తొలి సినిమాతోనే సక్సెస్ సాధించాడు విజయ్ కనకమేడల. ఆ తర్వాత ఉగ్రం సినిమా తీశాడు. ఇప్పుడు భైరవం అనే సినిమా తెరకెక్కించాడు. బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ కాంబినేషన్ లో రూపొందిన భైరవం సినిమా మే ముప్పైన రిలీజ్ కానుంది. అయితే నాంది సినిమాతో సక్సెస్ సాధించిన తర్వాత విజయ్ కనకమేడల Nagachaitanya తో సినిమా చేయాలి అనుకున్నాడు. చైతుకు కథ చెప్పడం కూడా జరిగింది. లైన్ నచ్చటంతో ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేయమన్నాడట. అయితే స్టోరీ లైన్ తో చైతును మెప్పించిన విజయ్ కనకమేడల ఫుల్ నరేషన్ లో మాత్రం ఒప్పించలేకపోయాడు. అందుకనే ఆ ప్రాజెక్ట్ సెట్ కాలేదు. ఇదిలా ఉంటే విజయ్ కనకమేడల హరీష్ శంకర్ శిష్యుడు. గబ్బర్ సింగ్ సినిమాకి హరీష్ శంకర్ దగ్గర వర్క్ చేశాడు. ఆ టైంలో Pawan kalyan తో విజయ్ కు పరిచయం ఉంది. అయితే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకి సెకండ్ యూనిట్ డైరెక్టర్ గా విజయ్ ని తీసుకున్నాడట హరీష్ శంకర్. అప్పుడు Pawan kalyan కలిసినప్పుడు తన దగ్గర ఉన్న స్టోరీ లైన్ వినిపించాడట. ఇది ఎవరి కోసం అని అడిగితే వేరే హీరో ఎవరితో అయినా చేయాలి అనుకుంటున్నాను అని చెప్పగానే నేనే చేస్తా, ఎలా ఉంటుంది అన్నారట పవర్ స్టార్. అంత బాగా నచ్చేసిందంట. మరి ఈ సినిమా గురించి మాట్లాడటానికి నెక్స్ట్ డే తనని కలవమన్నారట. అయితే ఆ రోజు రాత్రి ఏపీలో పొలిటికల్ గా ఊహించని పరిణామాలు జరగటంతో పవర్ స్టార్ బిజీ అయ్యారట. ఆ తర్వాత పవన్ ని విజయ్ కలవటం కుదరలేదట. ఆ విధంగా పవర్ స్టార్ తో విజయ్ కనకమేడల చేయాల్సిన ప్రాజెక్ట్ ఆగిపోయిందట. ఇప్పుడు పవన్ చేయాల్సిన సినిమాలు కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు. మరి విజయ్ తో చేయాలనుకున్న సినిమాను పవన్ చేస్తారో లేదో చూడాలి.